ఏ స్కూల్లో ఉంటే ఆ స్కూల్లో చిత్రాలతో అలరించేస్తారు ఆయన. ఎక్కువసేపు ఆయన ఉన్నప్పుడు ఏ టేబుల్ మీద బెంచ్ మీద కూర్చోవద్దు, వెనకాల కూడా ఒకరు వేసేస్తారు పెయింట్. ఆయనకి చిత్రలేఖనం నాకు ఇష్టము.
ఇక్కడ విచ్చేసిన అతిరథ మహారథులు, నా విద్యార్థులు ఉన్నారు అందరూ, ఈ వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్కారం. ముఖ్యముగా ముందు ఆ శిఖరానికి పాదాభివందనం చేయాలి. ఆ శిఖరం ఎవరో కాదు, లక్కరాజు సాయి గారు. ఒక శిఖరం. దాదాపు 20 సంవత్సరాల క్రితం నుంచి నాకు తెలుసు. నేను డ్రాయింగ్ టీచర్గా 91లో ఇక్కడ వచ్చాను. 89లో దోనేపూడిలో డ్రాయింగ్ టీచర్గా అపాయింట్మెంట్. మీరు ఒకసారి వస్తే
మొన్న ఎవరు ఇలాగే కాళ్ళు లాగారు.
నాకన్నా పెద్దవారు. ఇది ఒక శిఖరం. కళాకారుడికి నేను నమస్కారం చేశాను, కళాకారుడికి పాదాభివందనం చేశాను. ఓర్పు సహనం నాలాంటి వారు ఇట్లా చేస్తే ఇంకా ఈయన లైఫ్ మొత్తం మాలాంటి కళాకారులు అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటారు. హెల్ప్ అంటే కళాకారుని గుర్తింపు తెస్తారు. నాకు గుర్తింపు లేదు, గుర్తింపు లేదు,
Mike mike mike.
గుర్తింపు లేదు, గుర్తింపు లేవని చాలా బాధపడతా ఉండేవాడిని. కానీ నా కళకి వెలుగు లక్కరాజు సాయి గారు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా బజార్లో కనిపిస్తే నాకు ఒక మంచి హార్లిక్స్ సీసా ఇచ్చినట్టు మాటలు చెప్తారు. నిజంగా వీరి గురించి చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కానీ చెబుతున్నాను. Thank you, thank you sir. Okay, అయితే సార్ జస్ట్ ఒక్క నిమిషం, మీ దగ్గర ఆ ఫోన్స్ ఉన్నాయి కదా, ఆ ఫోన్లో తెనాలి లార్జెస్ట్ కరోనా పెయింటింగ్ అని కొట్టి చూడండి. ఇప్పుడు అందరూ పద్యాలు పాడారు, అందరూ మంచి స్వరంతో పాడారు. కానీ నేను చిత్రకారుడిని ఇక్కడ కొంచెం చేసి చూపించలేదు. కానీ ఇక్కడ ఉండే పెయింటింగ్స్ మీకు చేసి చూపిస్తాను. కానీ అది ఓపెన్ చేసి చూడండి ఒకసారి దయచేసి నా కోసం. Tenali largest corona painting,
The biggest painting
ఏమని వచ్చింది చూడండి ఒక్కసారి. ఏమనుకోండి సార్, నేను ఆర్టిస్ట్ని కనుక నేను బహిరంగంగా మాటలు చెప్పలేను, కొంచెం ఏదైనా చేయగలను. Tenali largest corona painting.
ఓకే సార్. నాకు బెల్లంకొండ వెంకట్ ఎదురుగానే వీడియో తీస్తున్నారు. ఒక్కసారి వెంకట్ను పైకి వస్తే, వెంకట్ గారు ఇది ఒక శిఖరం. వెంకట్ గారు ఒక సారీ సార్, సారీ సార్, ఏమనుకోండి, జస్ట్ అయిపోయింది సార్. ఒక్కసారి నా మిత్రుడు.
బద్రి ఇది తీసుకో.
Thank you sir, sorry sorry. మేమిద్దరం మున్సిపల్ స్కూల్లో డ్రాయింగ్ టీచర్స్ పనిచేస్తున్నాం. ఇది తనకు కూడా చెందింది. ఈ వేదికలో స్వరలయ దిగ్గజం మాకు ఈ అవకాశం కల్పించిన వారికి అందుకే నేను పాదాభివందనం చేసింది. చాలా చాలా సంతోషం. Thank you very much, thank you very much.
వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
నాటక కళ అభ్యున్నతికి ప్రశంసాపూర్వక ప్రోత్సాహాన్ని ఇస్తూ గడప గడపకు తిరిగి అందరినీ సమీకరించి గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావులు లక్కరా సాయి గారికి, స్వరలయ కమిటీ పెద్దలందరికీ పేరు పేరున ఎందరెందరో మహానుభావులు అన్ని కోణాలు ఆరి తేరినటువంటి ఈ కళాకారులందరికీ, అతిరథ మహారథులందరికీ నా శతకోటి కళాభివందనలు అర్పిస్తూ సెలవు.
తర్వాత ఇక్కడ ఉన్న వారందరికీ ఇష్టమైన వ్యక్తి దేవిశెట్టి కృష్ణారావు గారిని సిద్ధపడాల్సింది కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. లక్కరాసాయి గారు సాయంత్రం 7, 7:30 గంటలకు చీకట్లో మా ఇంటికి వచ్చారు. నేను లక్కరాసాయి గారిని ఇలా సంగతి అంటే, సారీ సార్, ఇలా సంగతి, ఇలా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను, మీరు తప్పనిసరిగా రావాలంటే వస్తాను సార్ అని చెప్పాను. వారు కళలంటే ఎంత ప్రేమంటే ఇవాళ నాకు అర్థమైంది. అందులో కూడా ఆయన గారు నవ్వకుండా జనాన్ని నవ్వించే విషయం కూడా అర్థమైంది.
నేను చిన్నప్పుడు మా నాన్నగారు బాలనాగమ్మ నాటకం ఆడుతుంటే అప్పుడు నాకు 5 నెలలు పిల్లవాడిని. మన ప్రెస్సు రాజాల గారి భార్య మహాతల్లి బాలనాగమ్మ నాటకానికి మా ఊరికి వస్తే బాలవర్ధి ఎవరా అనేది ఆలోచన చేస్తే 5 నెలల పిల్లాడప్పుడు నన్ను ఉయ్యాలేసి ఊపింది ఆ జానకమ్మ తల్లి. ఆ తల్లికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అప్పుడే కళారంగం నాకు అంటిందేమో అని అనిపించింది. సరే, ఒక్క విషయం, ఒక్క పాట. మన కళ తంజావూరులో త్యాగరాయ గారు సంగీత విద్వాంసులైతే మన ఆంధ్రలో విజయనగరం చాలా ముఖ్యమైనది. రాన్ మహేంద్ర కవీంద్రు రత్నాల మేడలో పసిడి గిన్నెలను గుప్పాలు త్రావి సోమయాజుల వారి హోమ వేదికలపై అల్లారు ముద్దుగా ఆటలాడి భాగవతుల వారి పంచపాళీలలో మెత్తని శయ్యల నొత్తిగిల్లి విజయ విద్యానగర రాజవీధులందు దిగ్గజమ్ముల మీదనే తిరిగి తిరిగి కంచు జయభేరి దిశల మ్రోగించుకొన్న ఆంధ్ర కవితా కుమారి విజయోస్తు నీకు. ఆ
వాహ్ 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 వాహ్.
నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి లక్కరా సాయి గారికి కళాభివందనాలు చేసి సమర్పించుకుంటున్నాను.
దేవిశెట్టి కృష్ణ గారు నాటకరంగ ప్రముఖులు.
కుడి పక్క రమ్మను.
మహానుభావులు అందరికీ వందనాలు. మనసు సంతోషంతో నిండితే మాటలు కరువవుతాయి, దుఃఖంతో నిండితే కన్నీళ్లు చెరువవుతాయి. దయచేసి ఈ సత్కారం అందించిన మన సంస్థ స్వరాలయ తెనాలి ఉత్సవానికి నమోవాకాలు. ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
ఇంకా ఇద్దరే మిగిలారండి. హేమంత్ కుమార్ గారు.
సభాయ నమః. నేను ఒక ఉపాధ్యాయుడిగా మా పాఠశాల పిల్లల్ని ప్రతి ప్రోగ్రాంకి వాళ్ళ చేత ఈ యొక్క ప్రోగ్రామ్స్లో పాల్గొంటున్నట్టు చేసేవాడిని. అయితే 2012లో ఆల్ ఇండియా రేడియోలో నా నాటిక వచ్చింది. ఆ తర్వాత 2015లో పరివర్తన, మార్పు అనే రెండు నాటికలు నా రచనలుగా నేను ఆల్ ఇండియా రేడియోలో రావడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా 1996 నుంచి కూడా మా స్కూల్ పిల్లల చేత వేషాలు వేపిస్తూ ప్రతి ప్రోగ్రాంలో పాల్గొనేట్టుగా పిల్లలకి తరఫీదిస్తున్నాను. మరి నాకు ఇంత గుర్తింపు తెచ్చినటువంటి మరి లక్రా సాయి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
శ్రీ హేమంత్ కుమార్ గారు రోజు యూట్యూబ్లో రకరకాల డ్యాన్సులతో మన కవ్విస్తూ నవ్విస్తూ ఉంటారు. ఆయన సినిమాల్లో కూడా వేశారు, చాలా సినిమాలు చిన్న చిన్న క్యారెక్టర్లు వేశారు.
తెనాలిలో పుట్టడం పూర్వజన్మ పుణ్యం. సరళయ్య సంస్థలో సన్మానం చేయించుకోవటం ఎన్నెన్నో జన్మల పుణ్యం. లకరాసాయి గారికి హృదయపూర్వక నమస్కారాలు.
ముందుగా మిత్రులు లక్కరాజ్ సాయి గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక నా గురించి చెప్పాలంటే మా కుటుంబంలో ఎవరు లేరండి ఈ నాటక రంగంలో వాళ్ళు. నాకు ఎలా అబ్బిందో నాకే తెలియదు. మొట్టమొదటిగా లంక రాధాకృష్ణమూర్తి గారు మన యోహాన్ గారి ఆధ్వర్యంలో ఆయన హార్మోనిస్ట్గా నేను ప్రాక్టీస్ చేసి ఫస్ట్ పద్యం పాడింది నేను అదే నేర్చుకున్నాను. తర్వాత ఆదినారాయణ గారు, నా అయినాల మల్లేశ్వరరావు గారి ప్రతి నాటకంలో నాకు ఒక క్యారెక్టర్ ఉండేది. ఇలా నేను అంతకన్నా ఎక్కువ చెప్పలేకపోతున్నాను. Sorry, thank you. మరో.
అందరూ రండి సార్ ప్లీజ్. గంట గారు స్టూడెంట్స్ పిలవద్దండి. గంట అంటే స్టూడెంట్స్ పిలిస్తే ఇబ్బంది. ఆయన వచ్చి విద్యార్థులు వస్తే చాలా తలనొప్పి.
ఇంకా ఇటు జరగండి మీరు, ఇటు జరగండి కొద్దిగా.
వెంకట గారు మీరు తప్పుకోలేక ఒక ఫోటో తీసుకుని తప్పుకుంటే సరిపోతుంది.
ఓకే.
జరగండి, ఇటు జరగండి. ఎందుకు ఇరుక్కొని ఇరుక్కొని ఉంటారు? అంత ప్లేస్ ఉంటే
సార్ అయిందా? సార్ సార్ అయిందా?
మీరు మధ్యలోకి రండి.
కూర్చోండి.
సాయి గారు రండి సార్, మీరు మధ్యలోకి రండి.
వెంకట గారు, సాయి గారు మధ్యలోకి రండి ఒకసారి.
రండి, అది కొద్దిగా సర్దుకోండి.
ఓకే, ఒక్క నిమిషం అలా ఉండండి సార్, వెళ్ళకండి. అమ్మా అమ్మ ఒకసారి చూడాలి మేడం.
ఏంటి?
మేడం చూడండి ఒకసారి. Okay sir, thank you.
Sir అందరికీ ధన్యవాదాలు సార్. అనేక కళారంగాల్ని ఒకే వ్యూలో చూసిన ఈ కళా పోషకులందరికీ కూడా మన కోరుకుంటున్నాము.